అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి హెచ్చరిక ఆర్బీఐ అంటూ బ్రేకింగ్ లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆధునిక డిజిటల్ లావాదేవీల్లో బ్యాంక్ ఖాతాలు ప్రధానమైనది. ప్రభుత్వ ప్రయోజనాలు పొందేందుకు ఆన్లైన్లో సేవ చేయడానికి, లావాదేవీలు చేయడానికి బ్యాంక్ ఖాతా తప్పనిసరి. ఇక ఈ సందర్భంలో ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేటు ఆఫీసులో పనిచేసేవారు ఏ కంపెనీలో చేరినా జీతం బ్యాంకు ఖాతాల వంటి అనేక ఖాతాలు మన పేరు మీదనే ఉంటాయి. చాలా మందికి మూడు నుంచి నాలుగు పొదుపు ఖాతాలు ఉంటాయి. కొంతమందికి ఇంతకంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భారతదేశంలో బ్యాంక్ ఖాతాలు తెరవడానికి పరిమితి లేదు. బ్యాంక్ ఖాతా ఖాతాల సంఖ్యపై ఆర్బీఐ ఎలాంటి పరిమితి అయితే విధించలేదు. అందువల్ల ఎవరైనా ఎన్ని బ్యాంక్ ఖాతాలైనా తెరవవచ్చు. మీరు మీ బ్యాంక్ ఖాతా నుండి చెల్లుబాటు అయ్యే లావాదేవీలు కొనసాగిస్తే ఎటువంటి హాని అయితే ఉండదు. మీరు మీ బ్యాంక్ ఖాతాను ఎక్కువ కాలం కనుక ఉపయోగించకుంటే బ్యాంకు మీ ఖాతాను మూసివేయచ్చు. కాబట్టి మీరు మీ అన్ని ఖాతాలను ఉపయోగించడం కొనసాగించాలని సిఫారసు చేయబడింది. అయితే బహుళ బ్యాంకు ఖాతాలను తెరిచేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు అయితే ఉన్నాయన్నమాట. జీతం ఖాతాలు కాకుండా ఇతర పొదుపు ఖాతాల్లో కనీస నిల్వ నిర్వహించడాన్ని అన్ని బ్యాంకులు తప్పనిసరి చేశాయి. అంటే మీ బ్యాంక్ ఖాతాలో ఎల్లప్పుడూ మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాలి. అలా చేయడంలో విఫలమైతే మీ బ్యాంక్ ఖాతా నుండి కొంత మొత్తం తీసివేయబడుతుంది. డిడక్షన్ చేసిన తర్వాత కూడా మీరు మినిమం బ్యాలెన్స్ను మెయింటెనెన్స్ అయితే చేయకుంటే మీ బ్యాంక్ ఖాతా నెగిటివ్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మినిమం బ్యాలెన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ పద్ధతిలో బ్యాంక్ ఖాతా సరిగ్గా నిర్వహించవచ్చు. ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు నిర్వహించినప్పుడు మీరు కనీస నిల్వలు బ్యాంకు నుండి సందేశ సేవ రుసుములు కావచ్చు, డెబిట్ కార్డు రుసుములు మొదలైన.